నమస్కారం రఘురామకృష్ణరాజు గారు,
నమస్కారం సార్.
ఎలా ఉన్నారు?
ఉండవలసినంత సంతోషంగా లేను, but I'm always happy.
Narsapuram ticket మీకు నిరాకరించడం బీజేపీ మిమ్మల్ని ఆశ్చర్యపరిచిందా, లేకపోతే మీకు ముందే ఏమన్నా ప్రిమానిషన్ ఏమన్నా ఉందా, ఊహించారు ఏమన్నా?
Bharatiya Janata Party వరకు నాకు సీట్ ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీకి ఈ కూటమి కేటాయించిందో నాకు అప్పుడు 100% డౌట్ వచ్చింది. కారణం ఏమిటి అంటే, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భీమవరం వచ్చినప్పుడు అల్లూరి సీతారామరాజు గారి విగ్రహ ఆవిష్కరణకి ప్రోటోకాల్ ప్రకారం స్టాట్యూటరీ ఎవ్వడూ కూడా కదపలేడు, అంటే రైట్ లేదు. ఇప్పుడు నేను ప్రివిలేజ్ మోషన్ వేస్తే that would have attracted privilege motion in the parliament. అటువంటి దాన్నే ఒరిజినల్గా లిస్టులో వచ్చిన దాన్ని నా పేరు తప్పించేశాడు జగన్మోహన్ రెడ్డి. సో అతనికి అంత పట్టు ఉంది భారతీయ జనతా పార్టీ మీద. సో ఒక ఫంక్షన్కే నన్ను రాను అన్నోడు నాకు టికెట్ రానిస్తాడా అని నేను గెస్ చేశా. నా అనుమానం నిజమైంది.
అంటే దాని ఇంప్లికేషన్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మాట విని భారతీయ జనతా పార్టీ మీకు టికెట్ నిరాకరించింది అనుకోవాలి.
మీరు అనుకున్నది కరెక్ట్, నేను అంటే బాగోదు.
సరే, మీరు ముందే నర్సాపురం సీటు బీజేపీకి వెళ్ళింది పొత్తు కేటాయింపులో భాగంగా అనుకోగానే మీకు ఇట్లా ఊహించానన్నారు. కానీ రాష్ట్రంలో అందరూ అట్లా ఊహించలా.
అవునండి,
రాష్ట్రంలో అందరూ ఏమనుకున్నారంటే బీజేపీ నేతలతోటి మీకున్న సంబంధ బాంధవ్యాలు, కార్డియల్ రిలేషన్ ఉన్నట్టు బయటికి కనపడుతుంది కదా,
యాక్చువల్గా interpersonal relationship is very strong, but inter party relation is different, interpersonal relation is different.
అది ప్రివేల్ అయింది.
ఇది ప్రివేల్ అవ్వలేకపోయింది.
అది మామూలు జనసామాన్యానికి ఈ ఇంట్రికసీస్ తెలియవు కాబట్టి రాష్ట్రంలో రాజకీయంగా ఆలోచించేవాళ్ళు, రాజకీయ పరిణామాలను గమనించే వాళ్ళందరూ చాలా ఆశ్చర్యపోయారు, చాలా చాలా ఆశ్చర్యపోయారు.
అవును,
అది రాంగ్ సిగ్నల్ పంపుద్ది కదా.
డిఫరెంట్గా అంటే ఆలోచన శక్తి ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది.
దీనికి పెద్ద ఆలోచన శక్తి అవసరం అని కూడా అనుకోవట్లేదండి నేను, ఎందుకంటే
అంటే మీకు ఆలోచన శక్తి ఎక్కువ ఉందన్నమాట.
ప్రజల ఆలోచన శక్తి తక్కువ అంచనా వేయను నేను.
అవును, కరెక్ట్. నేను కూడా
మీరు జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా ఆయన కక్ష సాధింపు చర్యలు మొదలైన తర్వాత జగన్మోహన్ రెడ్డి పరిపాలన, ఆయన మార్క్ పరిపాలన ఆంధ్రప్రదేశ్లో వేళ్ళు అనుకున్న తర్వాత చాలా త్వరగానే తెలిసిపోయింది ప్రజలకి. దానికి వ్యతిరేకంగా గొంతు ఎత్తిన శక్తులు ఎవరైనా కానివ్వండి, జరిగిన పోరాటం కానివ్వండి, వీటిల్లో ఒక ప్రధానమైన రోల్ మీరు పోషించారు.
మీరు వన్ ఆఫ్ the icons వ్యతిరేకంగా జరిగిన పోరాటం. అటువంటిది మిమ్మల్ని పక్కన పెడితే అది చాలా చాలా పెద్ద రాంగ్ సిగ్నల్ పంపుద్ది, అది మనకి నష్టం జరుగుద్ది అని తెలియనంత అమాయకులు కాదు బీజేపీ నేతలు. వాళ్ళకి ఆ విషయం తెలుసు. దాన్ని బట్టి చూస్తే ఈ సిగ్నల్ పంపడమే లక్ష్యంగా మీకు నిరాకరించారనుకోవచ్చా?
నాకైతే అలా అనిపించింది. మరి ఎందుకంటే ఎవరికైనా ఎనీ ఇండివిజువల్, నాకే ఎంతోమంది ఫోన్లు చేసి చెప్పారు. అంటే మరి నేను మ్యాక్సిమం ఒక 300-400 ఫోన్ కాల్స్ అటెండ్ అవ్వగలను డే టైంలో. మరి అటువంటిది నాకే అన్ని కాల్స్ వచ్చినాయి అంటే మరి ఎంతమంది జనం ఇదే విషయం మీద చర్చించుకుంటూ ఉండుంటారన్నది I can visualise. డెఫినెట్గా మీరు ఇందాక చెప్పినట్టు ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, they are aware.
ఇంకొక అంటే బీజేపీ నాయకులు చెప్పండి.
ఆశ్చర్యకరంగా మీకు దీనికి ఈ అభిప్రాయం కరెక్ట్ అంటానికి జనరల్గా నోటా లాస్ట్ ఎలక్షన్స్లో కూడా చూసాం, 1% స్టాండర్డ్గా ఉంటుంది నోటా. అది కూడా కొన్ని పార్టీల కన్నా ఎక్కువే, కొన్ని నేషనల్ పార్టీల కన్నా కూడా ఎక్కువే, పార్టీల పేర్లు అనవసరం కానీ ఆంధ్ర వరకు సర్ప్రైజింగ్గా 4-5% నోటాలు కూడా ఈ గత 1 మంత్లో 20 రోజుల్లో నేను రెగ్యులర్గా త్రూఅవుట్ the state నా స్నేహితులు కానీ కొన్ని చోట్ల నేను అలా సర్వేలు చేస్తూ ఉంటాం, శాంప్లింగ్. నోటా అనూహ్యంగా పెరిగింది.
ఓ ఈ ఈ ఈ సినేరియో, మీకు టికెట్ నిరాకరించిన సినేరియో అది అర్థమైంది.
అంటే భారతీయ జనతా పార్టీ
రెండవది, మోదీ చిలకలూరిపేట సభకు వచ్చి, కూటమి సభకు వచ్చి జగన్ పేరెత్తకుండా చాలా ల్యాక్ లస్టర్గా ప్రసంగించడం, ఈ రెండు సిగ్నల్స్ ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్లో దీని మీద చాలా చర్చ జరిగింది. ప్రజల్లో కూడా జరిగింది చర్చ, పేపర్లలో రాజకీయ పరిశీలకుల మధ్య కాకుండా సామాన్య జనంలో కూడా ఈ చర్చ జరిగింది. దీనివల్ల జరిగిన నష్టం, ఎంతో కొంత నష్టం జరిగిందనేది ఒక పెర్సెప్షన్. ఈ నష్టాన్ని భర్తీ చేయగలదనుకుంటున్నారా కూటమి?
అంటే మళ్ళీ మోడీ గారు ఇంకో 2-3 మీటింగ్లు ఉంటాయి కాబట్టి, అంటే బయట ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్ అని అయిపోయిన తర్వాత ఇక్కడ ఏమన్నా ఇంకో 2-3 మీటింగుల్లో మరి ఆయన జస్ట్ ఊరికరే వచ్చారు అప్పటికప్పుడు. బట్ జనరల్గా విమర్శనాస్త్రాలు ఇటువంటివి ఆ తర్వాత తెస్తారు అని చెప్పి చాలామంది సర్ది పెట్టుకుంటున్నారు. సో చూడాలి ఆయన, ఎందుకంటే జనరల్గా పాలకపక్షాన్ని ఆ ఎలక్షన్లో పోటీ చేసేవాళ్ళు, అంటే ఇక్కడ పాలనలో లేని వాళ్ళు పాలకపక్షాన్ని తూర్పాట పట్టడం అనేది కామన్, డెఫినెట్గా ఎక్కడైనా కూడా అది సహజం.
సహజం.
బట్ ఇక్కడ ప్రజలు ఆశించిన స్థాయిలో మరి ఆయన ప్రభుత్వాన్ని విమర్శించలేదు అన్నదే నిజం. అంటే మరి అంటే ఆయన నైజమే ఎవరిని విమర్శించకపోవటమా అని ఆలోచిస్తే మరి 75 సంవత్సరాల నుంచి జరిగిన ఇన్సిడెంట్లను కూడా అది రైట్ are wrong మనకు తెలియదు, విమర్శిస్తున్నారు. బట్ ఇక్కడ ఇంత దారుణంగా పరిపాలించిన వ్యక్తిని ప్రజలు ఆశించిన స్థాయిలో మరి ఆయన విమర్శించలేదు అనే అపవాదం అయితే ఉంది. అది ఎవరో కాదనలేని సత్యం. అది ఒకవేళ దాన్ని నాకులాగా కూటమిలో, అంటే తెలుగుదేశం పార్టీలో ఉన్నాను కాబట్టి కూటమి సభ్యుడిగా సపోర్ట్ చేయాలని చూసినా కూడా జనం యాక్సెప్ట్ చేయరు.
అంటే ఒక కూటమి అనేది ఏర్పడిన తర్వాత, అంటే మూడవ పక్షం కూడా లోపలికి వచ్చి, భారతీయ ముందు టీడీపీ జనసేన కలిసి ఉన్నాయి, తర్వాత భారతీయ జనతా పార్టీ వచ్చి కలిసింది. ఈ భారతీయ జనతా పార్టీ వచ్చి కలిసింది అది టీడీపీకి అంత ఇష్టంతో జరిగిన వ్యవహారం కాదు నిజానికి. కానీ ఎన్నికలు ఫెయిర్గా జరగడం కోసం, కేంద్ర ప్రభుత్వం ఆశీస్సులు ఉండడం కోసం టీడీపీ పొత్తు పెట్టుకున్నది అన్న ఒక అభిప్రాయం ప్రజల్లో వ్యాపించింది. అయితే అట్ the same time మరో అభిప్రాయం కూడా ప్రజల్లో ఉంది. రేపు పొద్దున్న ఎవరు అధికారంలోకి వచ్చినా సరే మోదీతోటి, నరేంద్ర మోదీ గారితోటి సవ్యమైన రిలేషన్ కంటిన్యూ చేయాల్సిందే, ఎందుకంటే ఆయన ఎవరినైనా ఏమైనా చేయగలడు. కాబట్టి ఆయన ఇవాల్టికి కూడా Jagan, he still pampering Jagan. ఆయన ఇవాల్టికి కూడా జగన్ తోటి ఒక మంచి రిలేషన్ పెట్టుకున్నాడు, అందులో భాగం ఇదంతా అనే పెర్సెప్షన్ కూడా వ్యాపించింది. దాని మీద
అది నిజమో కాదో నాకు తెలియదు, కానీ ఆ అపోహ ప్రజల్లో ఉన్నమాట నిజం.
ఆ అపోహ అనండి దాన్ని, లేకపోతే అభిప్రాయం అనండి, అది ఏదైనా కానీ ఎన్నికల ముందు ఆ తరహా అపోహ, మీరు అన్నట్టు పోనీ అపోహ అనుకుందాం, అపోహ వ్యాపించటం ఆ కూటమికి నష్టం చేకూర్చదా?
అపోహ ఉన్నంతకాలం నష్టమే. కనీసం పోలింగ్ ముందు రోజుకైనా ఆ అపోహని తొలగించుకోగలిగితే చాలా మంచిది.
తొలగించాలి. ఇంకొకసారి మళ్ళీ మీ సీటు దగ్గరికి వెళ్తే, మనం భారతీయ జనతా పార్టీ గురించే మాట్లాడుకున్నాం దీనికి ముందు. నేను విన్న ఒక మాట ఏమిటంటే, బీజేపీ వర్గాల వైపు నుంచి మేము నర్సాపురం ఏం పట్టుబట్టలేదు, నర్సాపురమే కావాలి మాకని మేము పట్టుబట్టలేదు, ఏలూరు ఇచ్చినా మాకు ఇబ్బంది లేదు, ఏలూరైనా తీసుకుంటామని చెప్పాం. కానీ టీడీపీ మాకు నర్సాపురమే ఇచ్చింది, ఏలూరులో వాళ్ళు మమ్మల్ని పోటీ చేయమని చెప్పి నర్సాపురం రాజుగారికి ఇచ్చుకున్నట్టయితే మాకేం అభ్యంతరం ఉండేది కాదు అనే ఒక మాట విన్నా నేను. ఇది నిజమైతే టీడీపీ వైపు వేలెత్తి చూపుతుంది ఈ మాట. దీని మీద మీ అభిప్రాయం, మీ కామెంట్?
అంటే నాకున్న సమాచారం మేరకు గతంలో ఇక్కడ 2 సార్లు భారతీయ జనతా పార్టీ నెగ్గి ఉంది కాబట్టి భారతీయ జనతా పార్టీ ఈ సీటు అడిగారు. చంద్రబాబు నాయుడు గారు మేము ఇలా సర్వేలు చేసినప్పుడు రఘురామకృష్ణరాజుకి సిట్టింగ్ ఎంపీకి సో ఇంత పర్సంటేజ్ వచ్చింది, 2.5 లక్షల మెజారిటీ వచ్చే అవకాశం ఉంది. సో కాబట్టి మీరు ఈ సీటు అడిగారు కాబట్టి ఆయనకి మీరు ఇస్తే సముచితంగా ఉంటుంది, మీరు సీటు నెగ్గగలరు, అదర్వైజ్ మీరు ఇంకో సీటు ఏదన్నా తీసుకోండి దీని బదులు అని అన్నట్టుగా తెలిసింది. కానీ వారు ఒక స్ట్రాటజీ ప్రకారం దీన్ని తీసుకుని సో నన్ను ఎంపీగా బరిలో లేకుండా చేసినట్టుగా నాకున్న సమాచారం.
కానీ నష్టపోవడానికి కూడా రెడీగా ఉండి భారతీయ జనతా పార్టీ ఈ వైఖరి తీసుకున్నదంటే కొంచెం అది నిజంగానే ఆలోచించాల్సిన విషయం. మీరు నరసాపురం బరిలో లేకపోవడం, మీరు ప్రత్యేకించి రఘురామకృష్ణరాజు కొద్ది సంవత్సరాలుగా ప్రతిరోజు రచ్చబండలో జగన్ని ఉతికారేస్తున్న రఘురామకృష్ణరాజు ఇక్కడి నుంచి పోటీలో లేకపోవడం అనేది ఆ పర్టికులర్ పాయింట్ అదే కొంత నష్టం చేస్తుంది.
కొంత అనేది కొంత తక్కువగా మాట్లాడారు.
అది ఏ మేరకు నష్టం చేస్తుంది?
డెఫినెట్గా it have a huge impact undoubtedly. నర్సాపురంలో కాదు, నర్సాపురంలో హ్యూజ్ ఇంపాక్ట్. ఓవరాల్గా కూడా ఇట్లా ఈ నోటా అన్నది పెరగటానికి కారణం చాలా వరకు అదే.
ఓకే, మీరు ఈ మధ్యనే తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు చంద్రబాబు గారి సమక్షంలో
నేటికి 6వ రోజు.
నేటికి 6వ రోజు. మీరు ఈ ఇంప్లికేషన్స్, ఇక్కడ పరిస్థితులు, ఈ గ్రౌండ్ రియాలిటీ ఇట్లా ఉందండి సిబిఎన్ గారు, ఇది ఇది అని చెప్పి మీరు చర్చించడం జరిగిందా?
ఆయనకే తెలుసు అది.
ఆయనకి తెలుసు, ఆయన పెర్సెప్షన్ ఆయనకు ఉంటుంది. బట్ మీ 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 నోటి నుంచి ఆయనకి చెప్పడం ఏమన్నా జరిగిందా?
అంటే నాకు సీట్ ఇవ్వకపోతే ఇలాగుంటుంది సిచ్యువేషన్ అని చెప్పి నా నోటితో నేను చెప్తే కొంచెం ఎబ్బెట్టుగా ఉంటుంది.
సో బట్ ఎవరు కలిసినా కూడా అదే చెప్తున్నట్టుగా నాకు తెలుసు.
మీకున్న సమాచారం. ఓకే. ఇప్పుడు మీకు నర్సాపురం ప్రయత్నించి బీజేపీతో మాట్లాడి, బీజేపీ నాయకత్వంతో మాట్లాడి మళ్ళీ మిమ్మల్ని నర్సాపురం ఉన్న ఇచ్చిన సీటు మార్పిడి చేసి మిమ్మల్ని మళ్ళీ నర్సాపురం తీసుకొచ్చే ఒక ప్రయత్నం జరుగుతున్నదని, అది కుదరని పక్షంలో
జరిగింది, కుదరనట్టుగా అనిపిస్తుంది, కుదరలేదన్నట్టుగానే అనిపిస్తుంది.
కుదరలేదు, బట్ కన్ఫర్మ్డ్గా తెలియదు ఇంకా.
కన్ఫర్మ్డ్గా తెలియదు అంటే ఏమో any moment anything can happen అన్న ఒక్కగానొక్క జనరల్ ఆలోచన తప్ప స్ట్రాటజిక్గా తీసుకుని సీట్ ఇవ్వనప్పుడు అంటే నిద్రపోతున్న వాడిని మనం లేపగలం, నిద్రపోతున్నట్టు నటించేవాడిని లేపటం చాలా కష్టం.
ఇంకా మార్పు ఏముంటుంది?
ఇంకా అలా వీసిపోతాడు అనమాట లేపుతామంటే.
సాధ్యం కాదు.
నేను పడుకున్నాను పడుకున్నాను అని కూడా చెప్తాడు.
అది సాధ్యం కాని పక్షంలో మీకు ఉండి అసెంబ్లీ సీటు కేటాయించే ఉద్దేశంతో మిమ్మల్ని చంద్రబాబు గారు పార్టీలోకి తీసుకున్నారనేది ఒకటి వినపడింది, మీడియాలో కూడా ఆ వార్తలు వచ్చినాయి. దాని మీద
అది నిజం కాదు అంటే నేను అబద్ధం చెప్పినట్టు అవుతుంది.
డెవలప్మెంట్స్ ఉన్నాయా రాజుగారు?
నా ఉద్దేశంలో 1-2 రోజుల్లో I think అఫీషియల్గా
మీకు ఉండి సీట్ వస్తుంది
వస్తుందని నేను అనుకుంటున్నా. అన్లెస్ మళ్ళీ ఇక్కడ కూడా భారతీయ జనతా పార్టీ అడ్డుపడుతుందామని నాకు తెలియదు.
ఇప్పుడు మీరు మీ థ్రెట్ పర్స్ అదేలేండి.
సారీ జగన్మోహన్ రెడ్డి, క్షమించాలి.
Okay okay. Jaganmohan Reddy Bharatiya Janata Party they are in league అనేది ఒకటి బయట మీరు అనలేదు ఆ మాట, నేను సూచించా.
నేను అనలా, మీరు సూచించలేదు, కొంచెం ఒక్కొక్కసారి బై మిస్టేక్.
బయట జనం అనుకుంటున్నారు అని అన్నా. సరే, ఇప్పుడు జస్ట్ దీనికి ముందు ఒక ప్రస్తావన వచ్చింది, అంటే మీ మీద, అంటే మిమ్మల్ని ఎలిమినేట్ చేయడానికి ప్రయత్నం జరిగింది, చావు దాకా వెళ్ళి వచ్చానన్నారు. దానికి సంబంధించి ఒక ప్రశ్న అడుగుతా.
అడగండి సార్, 2-3 అడగండి.
మీ మీద పోలీసు కస్టడీలో దాడి జరిగింది. మీరు ప్రజలు ఒక పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి లోక్సభకు పంపించిన ఎంపీ మీరు. భారతదేశంలో నాకు తెలిసి స్వతంత్ర భారతదేశం ఇలాంటి సంఘటన జరగడం మొదటిసారి.
బ్రిటిష్ టైంలో కూడా జరిగి ఉండదు, అసలు జరగదు.
బ్రిటిష్ టైంలో అసలు జరగదు, అసలు జరగదు.
అదే
సో ఒక ఎంపీని పోలీసులు తీసుకెళ్ళి రాత్రిపూట కస్టడీలో మ్యాన్ హ్యాండిల్ చేస్తే, కొడితే, చిత్రహింసలు పెడితే ఈ రోజు వరకు మీకు న్యాయం జరగల, ఎక్కడ జరగల.
కనీసం కోర్టులో ఎంక్వైరీ చేయించండి అంటే కూడా లిస్టింగ్కి తీసుకురాగలిగాను, కానీ నోటీసులు ఇచ్చిన తర్వాత రీలిస్ట్ చేయించలేకపోతున్నా.
సంవత్సరంన్నర తర్వాత సుప్రీంకోర్టులో హైకోర్టుకి వెళ్ళమన్నారు.
సంవత్సరం దాన్ని మురగబెట్టి
ఇక్కడ హైకోర్టుకు వచ్చి సంవత్సరం అయింది. ఒక్కసారి నోటీసులు ఇష్యూ చేశారు, మళ్ళీ రీలిస్టింగ్ జరగట్ల.
అది న్యాయ వ్యవస్థ వైపు నుంచి. ఈ వైపు నుంచి మీరు ఏ వేదికలో అయితే ఉన్నారో సభ్యులుగా, ప్రజలు మిమ్మల్ని ఏ వేదిక అయితే పంపారో ఎన్నుకొని, ఆ వేదికలో మీ గోడు ఆలకించాల్సిన మనిషి, మీ హక్కుల్ని పరిరక్షించాల్సిన లోక్సభ స్పీకర్ మీ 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 హక్కుల ఉల్లంఘన కంప్లైంట్ మీద ఇంతవరకు చర్య తీసుకోవాలి, ఇనిషియేట్ చేయాలి ఏ రకమైన యాక్షన్ కూడా.
జీరో.
కానీ ఆ తర్వాత ఇంతకంటే చాలా చిన్న చిన్న సంఘటనల్లో హక్కుల ఉల్లంఘన పిటిషన్లు ఇస్తే వాటి మీద యాక్షన్ తీసుకున్నారు, తీవ్రమైన చర్యలు తీసుకున్నారు.
తీవ్రమైన చర్యలు.
ఏమిటి ఈ రకమైన ఈ వ్యవస్థలు ఈ విధంగా?
All roads leads to Rome అని పూర్వం ఒకటి ఉండేది కదా.
అవును,
ఇవన్నిటికీ కూడా జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఎంత శక్తిమంతుడో సూచిస్తుంది. 10 సంవత్సరాలు, 5 సంవత్సరాలు ఒక వాయిదా కూడా కోర్టుకు వెళ్లకుండా ఒక వ్యక్తి ఉన్నాడు అంటే ఈ వ్యవస్థలు అవసరమా అని కూడా అనిపిస్తుంది. ఏదో పెట్టి కేసు, ఎలక్షన్ కేసు, ఏదో టైం అయిన తర్వాత ఒక 5 నిమిషాలు ఎక్కువ తిరిగిందని ఏంటో జయప్రద మీద ఎలక్షన్ కేసు, తను కోర్టుకి అటెండ్ అవ్వకపోతే 2 సార్లు అరెస్ట్ వారెంట్ ఇచ్చారు. సో అటువంటిది 5 సంవత్సరాలుగా నేను కేసు ఫైల్ చేసినప్పటికే 1170 సార్లు ఆయన వాయిదాలు అన్ని కేసుల్లో, ఈచ్ కేసులు అడిగింది. ఇప్పుడు అది ఏ 1500 అయి ఉంటాయి. అటెండ్ అవ్వకుండా మరి తను ఉండగలిగాడు అంటే మరి అది వ్యవస్థ బలహీనమా, రెడ్డి గారి బలమా అనేది.
వ్యవస్థల్ని బలహీనపరచగలిగే బలం.
Yes, true.
లాస్ట్గా ఒక మాట, మీరు రేపు ఎక్కడి నుంచి పోటీ చేసినా మీరు ఆంధ్రులందరికీ సుపరిచితులు. ఇప్పుడు మీరు మీ నియోజకవర్గానికి మాత్రమే పరిమితం కాదు, మీరు ఆంధ్రప్రదేశ్ మొత్తం మీ నోటి నుంచి ఏం మాట వస్తుంటుంది రోజు అనేది చూస్తూ ఉంటారు. మీరేంటి మీ సందేశం ఏమిటి ప్రజలకి, ఆంధ్రులకి రేపు ఎన్నికలకు సంబంధించి?
అంటే జగన్మోహన్ రెడ్డిని వదిలించుకోవాలి ఎలాగైనా సరే. జగన్మోహన్ రెడ్డిని వదిలించుకోవాల్సిన బాధ్యత ఉంది. సో అలాగే జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఇండైరెక్ట్గా ఉంటే వాళ్ళని కూడా వదిలించుకోవటం మంచిది. కానీ మరి వాళ్ళని వదిలించుకోవటం సాధ్యమా అసాధ్యమా చెప్పలేం.
Thank you RaghuRama Krishna Raju గారు, మీరు మీ టైం కేటాయించినందుకు మీకు మంచి జరగాలని కోరుకుంటాను.
నమస్తే సురేష్ గారు. No, it's my ప్లెజర్ మీలాంటి సీనియర్ జర్నలిస్ట్తో ఇంటర్వ్యూ చేయటం.
నమస్కారం. Thank you very much.
Thanks అండి.